Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళందరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ మనకు ఎప్పటి నుంచో అనుకుంటామంటే అదిగో DSC, త్వరలో DSC, త్వరలో టెట్కమ్ TRT, త్వరలో టెట్. సో ఇలాంటి ప్రకటనలు ఎన్నో వెలువడ్డాయి, కానీ ఎటువంటి ఆచరణలోకి మాత్రం రాలేదండి. మరి ఈసారి మనకు వచ్చినటువంటి న్యూస్ ఏంటి సార్ అంటే, సో సంక్రాంతి తర్వాత సో DSC మరి ఎన్ని పోస్టులతో వదులుతాము, వారికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కూడా రాలేదండి. జస్ట్ ఏంటి సార్ అంటే ఇక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో చర్చించాము, మరి సంక్రాంతి తర్వాత DSC notification ప్రకటించడానికి సో సిద్ధంగా ఉన్నాము అనేసి ఇక్కడ మనకైతే చెప్తున్నారు. మరి పోస్టుల ఖాళీల వివరాలు ఉన్నాయి సార్, మరి జిల్లాల ఖాళీల వివరాలు ఎన్ని ఉన్నాయనేసి మరి అభ్యర్థుల యొక్క సందేహం, మరి ఎన్ని పోస్టులు వదలొచ్చు ఓవరాల్గా, సో ఇలాంటి రకరకాల ప్రశ్నలు అయితే ఉన్నాయండి. వీటికి సంబంధించి కూడా ఏం చెప్పారంటే ఇంకా పోస్టులు అనేవి ఏవి కూడా మేము చెప్పడం లేదు, చెప్పలేదు. సో సంక్రాంతి తర్వాత ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు, మొత్తం ఎన్ని పోస్టులతో మన ప్రభుత్వము DSC notification విడుదల చేస్తుంది, పోస్టుల సంఖ్య అన్నీ కూడా సంక్రాంతి పండుగ తర్వాత విడుదల చేస్తాము అనేసి ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. సో ఇక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో చర్చించామని కూడా చెప్పారు. మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మనకు DSCకి సంబంధించి సానుకూలంగా స్పందించడం జరిగింది అంటే ఇక్కడ మనకైతే చెప్పడం జరిగిందండి. ఇది దానికి సంబంధించినటువంటి న్యూస్. మరి ఇక్కడ అఫీషియల్గా చెప్పాలంటే మరి ఇప్పటికైనా నోటిఫికేషన్ వస్తుందా సార్ అనేసి చాలామందికి సందేహం అండి. సార్ ఇక్కడ చాలామందికి సందేహం అండి, నాకు కూడా సందేహం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నోసార్లు ప్రకటన చేశారు కాబట్టి, బట్ ఇవ్వలేదు. మరి ఇప్పుడు కూడా అదే సందేహం అయితే ఉండొచ్చు. బట్ కానీ ఏంటి సార్ అంటే ఇక్కడ మెయిన్ ఏంటి సార్ అంటే ఎలక్షన్స్ అనేవి అతి త్వరలో ఉన్నాయి. మరి ఈ మధ్యకాలంలో ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మీటింగ్స్ పెట్టినా కూడా మరి ఈ DSCకి సంబంధించి సో 2018 ఎలక్షన్స్ ముందు మెగా DSC వదులుతామనేసి జగన్ చెప్పాడు. బట్ ఇప్పుడు ఏ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదనేసి విమర్శలు చేస్తున్నాడండి. మరి ఇలాంటి విమర్శలన్నీ కూడా ఉంటాయనే ఉద్దేశంతో నెక్స్ట్ అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు రావడం కష్టమవుతుంది. కాబట్టి సో నిరుద్యోగులు కొద్ది వరకైనా నిరాశకు గురి చేయకుండా సో కొద్ది వరకు ఆశావాదులనైనా అతని వైపు మబ్బి పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో మరి ఇక్కడ అనుకున్నటువంటి ఆ DSC notification అనేది సో విడుదల చేసేకి చాలా ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ఇన్నాళ్ళు సో నెగ్లిజెన్స్ ఎవరైతే వహించారో వాళ్ళు కూడా సో ఈ DSC వస్తుంది అనేసి నమ్మకం అయితే చాలా ఎక్కువ మంది ఉంది అండి. మరి అనుకున్నట్లుగానే మీ ప్రిపరేషన్ను మీరు కొనసాగించండి. మరి ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎక్కువ సమయం అయితే ఉండదండి. సో ఎక్కువ సమయం అయితే ఉండదు. సో జాగ్రత్త. మరి సార్ టెట్ వదులుతారా అనేసి చాలామంది యొక్క డౌట్ అండి. సార్ ఇక్కడ టెట్టు వదిలి మళ్ళీ ఎప్పుడో ఇక్కడ మీకు DSC వదిలేకి అవకాశం అయితే ఉండదండి. మనకు ఉన్నటువంటి రెండే రెండు ఆప్షన్స్ ఏంటి సార్ అంటే ఒకవేళ DSCని వదలాలి, టీచర్ పోస్టులు భర్తీ చేయాలంటే సో తెలంగాణలో ఏ విధంగా అయితే జరిగిందో టెట్ వదిలి వెంటనే DSC వదలడమా, లేకుంటే డైరెక్ట్ టెట్కమ్ టీఆర్టీ పెట్టడమా అనేసి ఈ రెండు ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయండి. మరి ఈ రెండు ఆప్షన్స్లో మనకి ఏదో ఒక రూపంలో అయితే ఇక్కడ నోటిఫికేషన్ వచ్చేకైతే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మరి కావాల్సిన వారు ప్రతి ఒక్కరూ కూడా సో బీ కేర్ఫుల్ అండి. ఇన్నాళ్ళు త్వరలో ప్రకటనలు అన్నీ కూడా అయిపోయాయి. మరి ఇక్కడ మనకు సో చెప్పారు సంక్రాంతి తర్వాత, మరి ఖచ్చితంగా 100% వచ్చేకైతే అవకాశం ఉందండి. మళ్ళీ సార్ రాకోకుంటే మమ్మల్ని క్వశ్చనించడము సో ఇలాంటి పనులు అయితే చేయకండి. ఎవరైనా నేనైనా ఇంకొకరైనా ఇంకొకరైనా కూడా మనకు వచ్చిన సమాచారం ఆధారంగా వీడియో చేయడం జరుగుతుంది, కానీ మేమంతా మేము ఏది కూడా కల్పించుకొని చెప్పడానికి అయితే అవకాశం అయితే ఉండదండి. ఇది దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే. మరి మీకు అందరికీ కూడా ఆల్మోస్ట్ అందరికీ కూడా తెలుసు సంక్రాంతి తర్వాత DSC అనే విషయం అయితే. మరి ఎవరికైనా సంబంధించి తెలుగు అకాడమీ పాఠ్యపుస్తకాలు కానీ, లేకుంటే తెలుగు మెటీరియల్స్ కానీ, తెలుగు మెటీరియల్ అండి నేనే స్వయంగా రాసినటువంటి మెటీరియల్. సో 9th class వరకు పూర్తి new syllabus and 9th class old syllabus కూడా ఈ మెటీరియల్ ఉంటుంది. అండ్ 10th class వరకు ఉంటుంది. అండ్ గ్రామర్ కూడా ఉంటుంది. ఇంకా మీకు సంబంధించి తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, అలాగే తీసుకోండి. బీఈడి వాళ్ళకి సంబంధించి అకాడమీ పుస్తకాలు, మరి టీటీసీ వాళ్ళకి సంబంధించి అకాడమీ పుస్తకాలు అండ్ స్కూల్ బుక్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 9182881240.